భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పరిధిలోని అబ్దుల్లాపూర్ మెట్ మండల కేంద్రంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్నర్ మీటింగ్ లో పాల్గొన్న భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్న మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎంపీపీ బుర్రా రేఖ మహేందర్ గౌడ్, జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుక మధుసూదన్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షులు సిహెచ్ భాస్కరాచారి, మండల పార్టీ అధ్యక్షులు కొత్త ప్రభాకర్ గౌడ్, సిపిఐ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించమని మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే మీరు ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు, ఎంపీని కూడా గెలిపించుకుంటే నేను మీకోసం పోరాడి పార్లమెంట్ లో మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుంటే, ఇప్పుడు అన్న చాలా చెప్పిండు విషయాలు, ఎయిమ్స్ నుంచి ఐఐహెచ్టి నుంచి ఇక్కడ మూసీ నది ప్రక్షాళన, పిల్లారెడ్డి, ధర్మా ధర్మారెడ్డి తర్వాత ఈ ప్రాజెక్టులు అన్ని పెండింగ్ ప్రాజెక్టులు, బ్రాహ్మణ వెల్లంలో ఈ పెండింగ్ ప్రాజెక్టులు అన్ని మన పార్లమెంట్ లో చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత పదేళ్ల పాలన బీఆర్ఎస్ కేవలం కమిషన్లకే పనిచేసింది, కానీ చిత్తశుద్ధితోటి ఇంకొక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టుంటే మన పార్లమెంట్ అంతా ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి సస్యశ్యామలం అయ్యేది. కానీ ఐదు వందల ఖర్చు కోట్లు ఖర్చు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిలే, లక్ష యాభై వేల కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి మాత్రం ఇంట్రెస్ట్ చూపించాడు. కానీ ఏమైంది, ఇవాళ మొత్తం కూలిపోయిన పరిస్థితి, దారుణమైన పరిస్థితి. సో డబ్బు ఖర్చు పెట్టి తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసిన కేసీఆర్ ఈ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది నీళ్లు, నిధులు, నియామకాల మీద. ఇక నీళ్ల నీళ్ల పరిస్థితి అట్లుంటే నిధుల పరిస్థితి తొమ్మిది లక్షల కోట్లు మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిపోయిండు. నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? కొన్ని రాష్ట్రం నుంచి వస్తాయి, కొన్ని ఢిల్లీ నుంచి వస్తాయి. నా నా పని ఏంటంటే ఇక్కడ మీ సమస్యలు అన్నతో డిస్కస్ చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఇచ్చినప్పుడు మనకు చాలా నిధులు రావాల్సి ఉండే, మన ఈ రోడ్లు, మురికి కాలువలు ఇవన్నీ చేయనికే. కానీ కేసీఆర్ కి చిత్తశుద్ధి లేదు, పోయి ఢిల్లీలో పోరాటం చేసి తెచ్చేది ఉండే తేలే. కానీ మేము ఊకోం, మాకు పదేళ్ల తర్వాత అధికారం ఇచ్చిర్రు మీరు. ఈ అధికారాన్ని రానున్న ఐదేళ్లలో సస్యశ్యామలం చేయడానికి ప్రయత్నం చేస్తాం మీ ఊర్లన్నింటినీ. మాకు తెలుసు మీరే న్యాయ నిర్ణేతలు. ఈ రోజు మేము ఇక్కడ వీరేశన్న నిలబడి ఎమ్మెల్యే ఏంటంటే మీ ఆశీర్వాదంతో. రేపు మళ్ళీ వీరేశన్న మీకు పని చేస్తేనే మీరు ఓట్లేస్తారని మాకు తెలుసు. ఎందుకంటే ఎంత ప్రేమించినా పని చేయాల్సిందే, కష్టాలు తీర్చాల్సిందే, మనకున్నటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించాల్సిందే. మీ పిల్లలందరూ హైదరాబాద్ లో చదువుకుంటుర్రు, మరి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఊళ్ళో తిరుగుతుర్రు చాలా మంది. ఎందుకు తిరుగుతుర్రు? ఖర్చులు పెరిగినాయి అని చెప్పి ఆడ ఇంటి నన్ను ఆశీర్వదించాలని కోరుకోవడానికి వచ్చినాను మీ అందరినీ.
మొన్న కూడా మా కొమ్మూరి ప్రతాప్ అన్న ఓడిపోలే, దొంగ దెబ్బ తీసినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిందమ్మా, ప్రభుత్వం వచ్చింది మీ అందరికీ తెలుసు. ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా మనకు సేవ చేయాలనుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్న రాజగోపాల్ రెడ్డి అన్న, రాజగోపాల్ రెడ్డి అన్న అంటే మీ అందరికీ సుపరిచితులే. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి పార్లమెంట్ సభ్యునిగా ఉండు ఇక్కడ. ఈ రోజు తమ్మునికి టికెట్ వచ్చిందని చెప్పి పార్లమెంట్ కోఆర్డినేటర్ గా ఇన్ఛార్జ్ గా తీసుకొని నన్ను అన్ని ఊర్లకు తిప్పుతూ మీ అందరికీ పరిచయం చేసే కార్యక్రమం చేస్తూ, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నను గెలిపించుకున్నటువంటి పరిస్థితి అన్నకుండే. ఈ రోజు తమ్ముని గెలిపించుకోవాలని మీ అందరి ముందుకు నన్ను తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. మీ అందరు కూడా నన్ను ఆశీర్వదించండి. నేను మీకోసం ఇప్పుడే కొమ్మూరి ప్రతాప్ అన్న చెప్పిండు, మీకు కావాల్సింది నిధులు. ముఖ్యంగా చేర్యాలలో సమస్య ఇక్కడ ఉన్నటువంటి తపాస్పల్లి ఏదైతే రిజర్వాయర్ ఉందో, గతంలో కేసీఆర్ ఆయన అల్లుడు నువ్వు మాయముచ్చట చెప్పి ఇక్కడ తపాస్పల్లి నుంచి రెండు కొత్త కాలువలు తోలుకొని అటు పక్కకు తీసుకెళ్లిన పరిస్థితి. ఇంకొకటి మీ అందరికున్న గొప్పతనం ఏంటంటే చేర్యాల అనేది అన్న ఇంతకుముందు చెప్పింది, ఇది సమితి ఉండే ఒకప్పుడు. తర్వాత చేర్యాల ఒక నియోజకవర్గం. ఈ రోజు మీరు నియోజకవర్గ
ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఎమ్మెల్యే పదవి ఇచ్చిండు. పల్లరాజేశ్వరరెడ్డి రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యే కొనుక్కొస్తాడా? ఎమ్మెల్యే కొనుక్కొస్తాడా? పైసలతోటి దొంగోట్లతోటి గెలిచిండు పల్లరాజేశ్వరరెడ్డి. ఆయన ఏపా ఆయన రాజకీయ ప్రస్థానం ఏంది? ఎక్కడి నుంచి వచ్చిండు పల్లరాజేశ్వరరెడ్డి? తెలంగాణ ఉద్యమం ఇచ్చిండు, ఎమ్మెల్యే పదవి ఇచ్చిండు. పల్లరాజేశ్వరరెడ్డి రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యే కొనుక్కొస్తాడా? ఎమ్మెల్యే కొనుక్కొస్తాడా? పైసలతోటి దొంగోట్లతోటి గెలిచిండు పల్లరాజేశ్వరరెడ్డి. ఆయన ఏపా ఆయన రాజకీయ ప్రస్థానం ఏంది? ఎక్కడి నుంచి వచ్చిండు పల్లరాజేశ్వరరెడ్డి? తెలంగాణ ఉద్యమం ఉన్నారా? మీరందరూ నన్ను తెలంగాణ
ఉండాలంటే మన పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియాలి. మీరందరూ అనుకుంటున్నారు కేసీఆర్ లాగా అబద్ధాలు ఆడలేదు, కేసీఆర్ లాగా మాయమాటలు చెప్పలేదు. కేసీఆర్ అప్పుల పాలు చేసిన తెలంగాణని, ఈ రోజు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన తెలంగాణని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మేమందరం కలిసికట్టుగా ఒక టీం లాగా ఈ తెలంగాణని ఎట్లా గాడిలో పెట్టాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలి, ఈ తెలంగాణ ఉన్న పేదల కష్టాలు పోయేదాకా నిద్రపోవద్దని శపథం చేసి కష్టపడుతున్నాం. మేము కష్టపడుతుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటాడు ఈ కేసీఆర్ బక్కుడు. కూల్స్తాడా? కూల్స్తా అవుతుందా? అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా చెప్పు? మీ ఒక్కసారి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? ఉంటుందా?
బిడ్డ, నువ్వు రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలంటే మునుగోడుకి ఎంతమందిని తీసుకొచ్చిండు? వంద మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చిండు, అవునా కదా? అంటే నువ్వు ఒక్కరిని చూస్తే అంత భయపడ్డావు, మరి ఇంతమంది ఉన్నావు ఇప్పుడు. ఇక నా ఒక్కరికి భయపడ్డా లేదా? నన్ను మునుగోడులో ఓడగొట్టాలంటే ఎంతమంది వచ్చిర్రు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు? పోలీసులను పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి పైసలు పట్టుకొని ఆగమాగం చేసి కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటే పదివేలతో కలిసిండు. ఇప్పుడు మేము ఎంతమంది ఉన్నాం? మామూలు ఒక్కరిని మించిన ఒకడు బుల్లెట్ లాంటి వాళ్ళు ఉన్నాం. నీ అమ్మ.